ఈరోజు నడికూడ మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు శనిగరపు సాంబయ్య ఆధ్వర్యంలో గౌరవ పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు ఆధ్వర్యంలో అసెంబ్లీలో షెడ్యూల్ కులాలకు రాష్ట్ర బడ్జెట్ ముప్పై మూడు కోట్ల నూట ఇరవై నాలుగు లక్షల నిధులు కేటాయించినందున యావత్.
ఎస్సీ డిపార్ట్మెంట్ నడికూడ మండల అధ్యక్షులు మిత్రులు సామన్న గారు మరియు మండల పార్టీ అధ్యక్షులు మిత్రులు దేవేందర్ గౌడ్ గారు, అలాగే మండల ప్రధాన కార్యదర్శి మిత్రులు డాక్టర్ మల్హార్ రావు గారు మరియు కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంటు మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ట్రెజరీ మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు వీర్ల చిన్నన్న గారు మరియు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మహిళామణులు మరియు తోటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ఆ రోజు ఆ తల్లి ఇందిరాగాంధీ గారు ఈ రాష్ట్రం, ఈ దేశం ఇట్లా ఈ దళితులు, దళిత బహుజనులు వాళ్ళ బాగుల కోసం, వాళ్ళ శ్రేయోభిలాషుల కోసం ఆ రోజు గరీబ్ హఠావో నినాదం తీసుకొచ్చి బ్యాంకులను జాతీయకరణం చేసి ఈరోజు సీలింగ్ భూములకు పట్టాలిచ్చి ఈ దళితులను, ఈ బహుజనులను ఈ స్థాయిలో నిలబెట్టిన పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ బహుజనులు, ఈ బహుజనులు, ఎస్సీ ఎస్టీలు, ఈ బీసీలు, ఈ మైనార్టీలు ఈ కాంగ్రెస్ పార్టీకి పెట్టుకోమలు. ఈరోజు జరుగుతున్న ఎన్నో సంవత్సరాల మనం చూసుకుంటూ వస్తున్నాము, ఎన్నో పోరాటాలు చేసినా కూడా ఈ తెలంగాణ ఉద్యమం కోసం కానీ కేవలం సోనియా గాంధీ గారు ఇక్కడ పరిస్థితులను అధ్యయనం చేసుకొని ఆ రోజు మన తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇచ్చినాక, తెలంగాణ ఇవ్వక ముందు ఎస్సీ ఎస్టీ సబ్ సప్లాన్ నిధులు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సప్లాన్ నిధులు ఉంటే ఒక్క రూపాయి కూడా గత ప్రభుత్వం ఖర్చు పెట్టకుండా తన ఇష్టానుసారంగా వాడుకొని ఇది ఏం చేసిందంటే ఒక దళిత బంధు స్కీమ్ని తీసుకొచ్చి ఆ దళిత బంధు